ప్లేస్ వచ్చేసి చాంగి పాయింట్ ఫెర్రీ టెర్మినల్ అనమాట. మీరు ఇటు చాంగి విలేజ్ వచ్చిర్రు అనుకో, ఫుల్ డే పడుతుంది ఇటే. ఇక్కడికి వెళ్ళి ఏదో ఐలాండ్కి వెళ్ళొచ్చు. పాలు ఊబినా ఏదో ఒక ఐలాండ్ ఉంటుంది, ఐలాండ్కి వెళ్ళొచ్చు. ఫైవ్ డాలర్ టికెట్ ఎంత ఉంటుంది చూద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మీకు చూపిస్తా అవన్నీ. సో ఇక్కడ ఫిషింగ్ చేయవచ్చు, కాకపోతే ఏంటంటే దూరం దూరం కూర్చోవాలి. ఆడిగ్గిన తారు పోయి ఇంకోనికి అంటుకోవద్దు అన్నట్టుగా అట్లా. అంటే అవి ఉంటాయి కదా కొక్కాలు, ఇంకోని దాకద్దండి, దూరం దూరం ఉండి పట్టుకోవాలి. ఇది ఫెరీ టెర్మినల్, దీని నుంచి ఇంకొక ఐలాండ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. దాని టికెట్ ధర అడిగిన తర్వాత చూపిస్తారు. సో అది వచ్చేసి చాంగి బీచ్ పార్క్. అది ఆ బీచ్ పార్క్ మధ్య కనెక్టర్ ఇది బ్రిడ్జ్. సో ఈ టైప్ వెళ్తే బీచ్ ఉంటుంది అనమాట. బీచ్లో ఎగరచ్చు, దిగవచ్చు, గెంతచ్చు. సో స్మోక్ ఫ్రీ పార్క్ అంటే ఇప్పుడు స్మోకింగ్ చేయడం అనమాట. నో క్యాంపింగ్ అంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే, మన వాళ్ళు బాగా మంది ఏం చేస్తారంటే క్యాంపులు వేసుకొని అలా కూర్చొని డిచ్చ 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 అంటారు అన్నట్టు అట్లా. సో అవన్నీ not allowed. మనం ఆ పక్కకి వెళ్ళి అట్లా బీచ్ దగ్గరికి వెళ్ళిపోదాం. లాంచీలు ఇక మన దగ్గర లేక ఇక్కడ కూడా ఇక పిక్కవాడి మాడి చెట్టు మొలిసింది. సో అన్ని పోలీస్ కెమెరాలు ఉంటాయి ఇక్కడ, ఇల్లీగల్గా ఏం చేయరా అనమాట. సో ఇది చాంగి బీచ్ పార్క్ అనమాట. ఇక్కడ ఏదో ఏలుంది, ఏదో మీదకి చూపిస్తుర్రు. అంటే ఎన్ని రోజులు ఉన్నా కానీ స్వర్గానికి నరకానికి ఒకటి తప్పదు అన్నట్టుగా అట్లా. సో ఇటంతా బీచ్, అక్కడ అది స్టార్ క్రూజ్ షిప్ కనబడుతుంది కదా. హోటళ్ళు బీటర్లు అన్నీ ఉంటాయి అన్నట్టు అందులో.
బీచ్ పొన్న నడుతూ ఉంటే అక్కడ యాపిళ్ళు, మ్యాంగోలు, ఆరెంజ్లు ఉన్నాయి. ఏంటిదంటే మనం మామూలుగా తర్పణాలు పిండాలు పెడతాం కదా, ఇది అదే ఉన్నట్టుంది. ఇదే పువ్వులు గివ్వులు అవంటే అది అది దాన్ని ఏమంటారు, పావు అని అంటారు దాన్ని యాక్చువల్గా. ఇక్కడ దాకా వచ్చిందాక మన ఫోన్లు నీళ్ళు పడతాయి. వాళ్ళు తింటారు అందరు. సముద్రం పక్క ఎడికైనా ఉంటే చెత్తనే ఉంటుంది. మనం అటు వారెత్తే అది ఇటు వారెత్తది, అంతే ఉంచుతుంది ఇట్లా. అటు అని మనం అటు అటు వారేసినాం అనుకో, అది మన ముఖం మీద ఉంచుతుంది చెత్త అంతా. సో ఇది చాంగి పాయింట్ ఫెరీ టెర్మినల్. ఇది ఇక్కడ నుంచి పులావ్ ఉబిన్ అని చెప్పి ఐలాండ్కి పోతుంది అన్నట్టు ఇక బోట్స్ అన్నీ. ఆ ఐలాండ్ వచ్చేసి పది కిలోమీటర్ల స్క్వేర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఐలాండ్ రీచ్ కావడానికి దాదాపుగా పది నిమిషాలు పడతాయి ఈ బోట్లలో. మన కింద ఇక్కడ అది దాన్ని ఏమంటారు, ఇమిగ్రేషన్ పాయింట్ ఉంటుంది కింద, దాన్ని అక్కడ వీడియో తీయరన్నమాట. ఆ ఇమిగ్రేషన్ పాయింట్లో వాళ్ళు కూర్చుంటారు. మనం ఇక్కడ మామూలుగా ఎయిర్పోర్ట్ ఎట్లా పోతాం అట్లే మనం చెక్ చేస్తారన్నమాట. ఎందుకంటే మనం సముద్రం దాటి వెళ్తున్నాం కదా, అందుకని చెక్ చేస్తారు ఏమున్నాయని చెప్పేసి. సో ఇక్కడ నుంచి మనం అక్కడ పోవడానికి దాదాపుగా పది నిమిషాలు పడుతుంది ఈ బోట్లో పోవడానికి. ఒక టికెట్ వచ్చేసి నాలుగు డాలర్లు సింగిల్ ట్రిప్, అటు పోవడానికి నాలుగు డాలర్లు, ఇటు రావడానికి నాలుగు డాలర్లు. ఒకవేళ అక్కడికి మనం ఒక సైకిల్ తీసుకుపోదాం అనుకున్నాం, దానికి రెండు డాలర్లు, అంటే ఒక పోయేసరి పోతే ఆరు డాలర్లు, ఇటు వస్తే ఆరు పన్నెండు డాలర్లు అవుతుంది అనమాట సైకిల్ తీసుకొని పోతే. ఎందుకంటే అక్కడ మనం చూ నడుచుకుంటూ తిరగలేం కదా ఆ పది కిలోమీటర్లు. సో అట్లా అనమాట. ఇంకోటి ఇది ఏంది అంటే ఈ బోట్లు ఉన్నాయి కదా, ఈ బోట్లు అన్నీ మన దగ్గర అక్కడ ఆటోలు లెక్కనే అనమాట. మంది నిండితేనే పోతాయి. పొద్దుగాల ఆరింటికి సురువు ఎత్తారట, పొద్దుగా పోయేదికి ఏడింటి గంటలు మేస్తారు. కాకపోతే ఏంటంటే ఇది ఈ టైంకే పోతాయి, ఈ టైంకే పోదు అని చెప్పేసి ఏముండదు. మన ఆటోలు లెక్కనే మంది నిండితే పోతే, లేకుంటలేదు. మళ్ళీ డబ్బులు వచ్చేసి మనం అక్కడ అక్కడ మన ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా డ్రైవర్కి ఇవ్వాల్సి ఉంటుంది డబ్బులు. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ కదా, డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది డైరెక్ట్గా. ఇక సింగపూర్లో గోర్వంకలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. భయం లేదు చూడు దానికి అసలు గొర్రెం కంట. గోరువంక వాలగాన గోపురాల కిషోరాల గనకన గంట అడా పురుగు దొరికినట్టుంది దానికి. సో కింద ఉంటుంది అనమాట బేస్మెంట్లో ఫెరీ స్టేషను ఆఫీస్ అది. ఇక్కడ నుంచి మనకి ఇంకా మంచిగా కనిపిస్తుంది వ్యూ. ఇవన్నీ ప్రైవేట్ ఆపరేటర్లు అనమాట, గవర్నమెంట్ సంబంధించింది కాదు, ప్రైవేట్ ఆపరేటర్లు ఇవి. కాకపోతే అక్కడ ప్రొవైడ్ చేసిన సెక్యూరిటీ మాత్రం గవర్నమెంట్ సెక్యూరిటీ. ఆన బంద్ అయింది కదా, అంతే. మంది రెండితేనే పోతుంది, లేకుంటే లేదు. ఆ మంది రెండేదాకా ఆగాలి.
పది కిలోమీటర్ అక్కడ కనిపిస్తుంది అదే కావచ్చు అందాజ. పది నిమిషాలు పడతాయి అక్కడ పోవడానికి. పులావ్ ఊబిన్ అని చెప్పేసి ఐలాండ్. ఏముంటుంది అక్కడ అంటే ఏమై ఉంటుంది సార్, పోయి చూస్తే ఏర్పడుతుంది. కాకపోతే మనకు అంత టైం లేదు, టైం ఉన్నప్పుడు పోయి చూద్దాంలే. సో ఆ బోట్లో నాకు తెలిసి ఒక పది నుంచి పన్నెండు మంది పట్టవచ్చు. ఆ పది మంది నిండేదాకా పోవన్నమాట. సేమ్ సేమ్ ఆటోలు ఏం అట్నే లెక్క పెడితే మంది ఎంత అవుతారండి, మూడు మూడు ఆరు మూడు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు, అంతే పన్నెండు నుంచి పదమూడు మంది. ఇంకా మన సెవెన్ సీటర్ ఆటోలు పడతారు కదా, అంతే పడతారు కదా అట్లా. సో అది వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అనమాట, బోటును తీయాలన్నా వద్దా అని చెప్పేసి. సో చెప్పిన కదా టైమింగ్స్ ఏమి ఉండే అని చెప్పేసి.